సిపిఎం వాళ్ళు కూడా చనిపోయారు. కానీ ఇవాళ వాళ్ళు చేశారు కాబట్టి కంటికి కన్ను పంటికి పన్ను సిద్ధాంతం అమలు చేయొచ్చా? వాళ్ళు చేశారు. ఇవాళ రాజ్యాంగం మీ చేతుల్లో ఉంది, రాజ్యాంగ యంత్రం మీ చేతుల్లో ఉంది. ఇవాళ తప్పని ప్రశ్నిస్తేనే మమ్మల్ని వీళ్ళని కూడా హతం చేయాలని చెప్పి చెప్తా ఉన్నారు. మీరు చేసిన సమర్థులే, దేన్నైనా చేయగలుగుతారు. అర్బన్ నక్సలైట్లు అని పేరు పెడుతున్నారు. అర్బన్ నక్సలైట్లు అని పేరు పెట్టి ఇప్పటికే వరవరరావు గారు లాంటి వాళ్ళు లోపలేశారు. రేపు హరగోపాల్ గారిని తీసుకెళ్లి లోపలేస్తారు, ముసలాళ్ళని కూడా లోపలేస్తారు. చుక్కారావు గారు లాంటి వామపక్ష భావాలు కలిగిన 99 ఏళ్ళు దాటి 100వ సంవత్సరంలో అడుగుపెట్టాడు, ఆయన కూడా తీసుకెళ్లి లోపలేస్తారు. మీరు మీకు ఏం అడ్డు లేదు, ఆపు లేదు. మీకు ఎందుకనంటే మతం పేరు చెప్పుకుని, దేవుడి పేరు చెప్పుకుని అధికారం చలాయిస్తూ కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసేటువంటి వాళ్ళు మీరు. అడ్డం వచ్చిన ఎంతమందిని చంపుతారు. అలా అనేక లక్షల మందిని వాళ్ళ ప్రాణం తీసే విధంగా, వాళ్ళ ఊపిరి తీసే విధంగా వాళ్ళని వాళ్ళ నివాసాల నుంచి, ఊళ్ళ నుంచి వెళ్ళగొట్టడం అంటే వాళ్ళందరినీ చంపినట్టు కదా. అది మేము ప్రశ్నించొద్దా? అంటే వీళ్ళు చేసిన నేరాలు ఉండొచ్చు, మీకు చట్టం ఉంది కదా, చేతనైతే అరెస్ట్ చేయండి, చేతనైతే విచారణ చేయండి. ఇవన్నీ చేయకుండా ఈ పద్ధతిలో చేస్తా ఉన్నారు. అందుకని మేము సుప్రీంకోర్టును అడుగుతున్నాం, మాలాంటి వాళ్ళు గొంతు నొక్కేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. పత్రికలు కూడా ఇవాళ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. పత్రికలు ఏది న్యాయమో ఏది అన్యాయమో ఎప్పుడే జరిగిన దాన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. పత్రికలు కూడా దీనిపైన కథనాలు కూడా రాయాల్సిన అవసరం ఉంది. మన నంబాల కేశవరావు గారిని చచ్చిపోతే చంపేస్తే ఇదే పద్ధతిలో దేశమంతా స్పందించింది. ఇవాళ Hidmaని చంపేస్తే దేశమంతా స్పందిస్తూ ఉంది. ఎందుకు స్పందిస్తున్నారు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్కౌంటర్ అని పేరు పెట్టారు. ఆయన బొమ్మ చూస్తే, నిన్న Hidma గారి బొమ్మ కానీ అంతకుముందు నంబాల కేశవరావు గారి ఆయన ఫోటో కానీ చూస్తే, పేపర్లో వేసిన ఫోటోలు చూస్తే అది ఎన్కౌంటర్ కాదని, ఏకపక్షంగా వాళ్ళని చిత్రహింసలు చేసి వాళ్ళ ముఖమంతా కూడా మన తుపాకీ మడవలతో కొట్టి కొట్టి చంపినట్లుగా కనపడుతుంది స్పష్టంగా. ఎన్కౌంటర్ చేస్తే ఎక్కడో తగలాలి బుల్లెట్, ఒకవేళ ముఖాన్ని తగిలినా కూడా అంతమేరకు ఉండాలి. మొత్తం ముఖమంతా కూడా చిత్రమైపోయి ఉంది. ఇంత అరాచకం చేస్తుంటే వాళ్ళని ఆ పద్ధతులు ప్రశ్నించే వాళ్ళందరూ కూడా దుర్మార్గులుగా, దేశద్రోహులుగా, ప్రశ్నించే వాళ్ళందరూ దేశద్రోహులేనా మీ దృష్టిలో? కమ్యూనిస్టులందరూ దేశద్రోహులు. మరి దేశభక్తులు ఎవరు? అదాని అంబానీ దేశభక్తులా? లేకపోతే వేల కోట్లు సంపాదించుకునే వాళ్ళు దేశభక్తులా? వాళ్ళ కోసం ఊడిగం చేసేవాళ్ళు మీరందరూ దేశభక్తులా? మీరు మహాత్మా గాంధీని చంపినా మీరే దేశభక్తులు. అప్పుడు ఆ నేపథ్యంలో వేల మంది ముస్లింలు, హిందువులు మరణించినా దానికి కూడా మీరే దేశభక్తులు. అన్ని మీరే దేశభక్తులు. మేము మాలాంటి వాళ్ళు మాట్లాడే హక్కు లేదు. ఇవాళ మేము అంటున్నాం, మేము మా వాళ్ళు చనిపోయారు వాస్తవమే. మరి మావోయిస్ట్ సోదరులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం మేము. వాళ్ళు కూడా, ఎందుకంటే టెక్నాలజీ మారింది, విధానం మారింది. ఈ విధానంలో, ఈ న్యూ టెక్నాలజీలో ఇవాళ పాలక యంత్రాంగం, ప్రభుత్వం అంతా ఒక చేతుల్లో ఉంది, లక్షల మంది సైన్యం వాళ్ళ చేతుల్లో ఉంది. కాబట్టి ఇంకో పద్ధతిలో పోరాడదాం అని అడుగుతా ఉన్నాం. ఆ విధంగా మీరు కూడా అడగండి. మొన్న Hidma కూడా ఆయన లొంగిపోవటానికి సిద్ధపడినట్టుగా వాళ్ళ కుటుంబ సభ్యులే చెప్తా ఉన్నారు. మీకు చేతనైతే వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడుకోండి, వాళ్ళతో చర్చించండి, వాళ్ళు ఏం అడుగుతున్నారో చూడండి. కుదరకపోతే మాకు కుదరదని చెప్పండి, కానీ సమయం తీసుకోవాలి. ఏకపక్షంగా వాళ్ళు సంవత్సరం పాటు మేము ఎటువంటి కార్యకలాపాలు చేయమని చేతులెత్తేస్తే, తెల్ల జెండా చూపెడితే.